సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, నిన్న ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా. ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు? దైవ సేవకులను బలపరిచి ఏ వాక్యం చేత మీ హృదయాలను సంధించారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. సంవత్సరానికి 52 ఆదివారాలు, 53 ఆదివారాలు ఉంటాయి. ఒక్క ఆదివారం కూడా మిస్ కాకుండా క్రమంగా మందిరానికి వెళ్ళండి, మంచిది. ఈ ఉదయకాలం లేచి ఉదయం ప్రార్థన చేసుకున్నారా? అరుణోదయ ప్రార్థన జరిగిందా? ఒకవేళ చేసుకోకపోతే ఈ వాక్యం విన్న తర్వాత తప్పకుండా చేసుకోండి. అయితే ప్రార్థించేటప్పుడు మనం ఎలా ప్రార్థించాలి, ఒక చక్కటి సందేశం మీతో పంచుకోబోతున్నాను. దానికి ముందుగా స్క్రీన్ మీద కనపడుతున్న స్థలాలకు ఈ వారంలో నేను మీటింగ్కి రాబోతున్నాను. ఈరోజు చూస్తున్నారు కదా, మధిర దగ్గర ఈ ప్రాంతంలో మీటింగ్కి వస్తున్నాను. అలాగే మంగళవారం మంగళగిరి దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర మీటింగ్ ఉంది, అక్కడికి వస్తున్నాను. అలాగే గురువారం, శుక్రవారం తెనాలి దగ్గర నంది వెలుగు అనే స్థలానికి మీటింగ్కి వస్తున్నాను. ఆయా ప్రాంతాల్లో ఉన్న బిడ్డలు మీరు అందరూ తప్పకుండా ఈ మీటింగ్స్లో పాలు పంపులు పొందాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. మంచిది. నిన్న ఆదివారం కొంతమంది చిన్న కంప్లైంట్ చేశారు. అన్నయ్య, స్క్రీన్ మీద కనపడుతున్న గూగుల్ పే, ఫోన్పేకి మేము అమౌంట్ పంపించాం, కానీ ఎందుకనో ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అని వస్తుంది, మేము పంపిస్తున్న అమౌంట్ మీకు రావట్లేదు, ఈ నంబర్ పనిచేయట్లేదా అని అడుగుతూ ఉన్నారు. ఆ నంబర్ పనిచేస్తూ ఉంది, కానీ నిన్న ఆదివారం కదా, అనివార్య కారణాల వలన అది మేబీ ట్రాన్సాక్షన్ రిజెక్ట్ అయ్యి ఉండొచ్చు. అది యాక్టివేషన్లో ఉంది, పనిచేస్తూ ఉంది. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ ఫోన్పే, గూగుల్ పేకి మీ విలువైన కానుకలు పంపించి పరిచర్యకు సహకరించగలరు. అలాగే యూనియన్ బ్యాంక్ అకౌంట్ కూడా స్క్రీన్ మీద కనపడుతుంది. ఒకవేళ ఎప్పుడైనా ఫోన్పే, గూగుల్ పే యాక్టివేట్ కానప్పుడు, నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నప్పుడు యూనియన్ బ్యాంక్ ఈ అకౌంట్ను వాడుకోండి. మంచిది. ఈ దినం ఓ దివ్యమైన సందేశం మనం వినబోతున్నాం. ప్రార్థించేటప్పుడు ఎలా మనం ప్రార్థించాలి?
నిన్న ఆదివారం థర్డ్ సెషన్లో విన్నాం. దాని కొనసాగింపు ఈ వర్తమానం. ప్రార్థించేటప్పుడు వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలి. ఏమి ఎత్తిపట్టి ప్రార్థించాలి? వాగ్దానాన్ని ఎత్తిపట్టి. వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయటం అంటే సింపుల్, ఏమి లేదు. దేవుడు మనతో చెప్పిన మాటను తిరిగి దేవునికి జ్ఞాపకం చేయటం. అయ్యా, ఈ కార్యం చేస్తానని నువ్వు మాట ఇచ్చావు కదా, నీవిచ్చిన మాట నాకు నెరవేర్చయ్యని దేవుడు చెప్పిన మాటనే దేవునికి తిరిగి జ్ఞాపకం చేయటం. అలాగని దేవుడు మతిమరిపోడని కాదు, రిమైండ్ చేయటం. ఈ మాట అన్నావు, నెరవేర్చయ్యాని. దేవుని కృపను బట్టి మేము పరిచర్యలో కొన్ని వందల వేల కిలోమీటర్లు తిరుగుతూ ఉంటాం. సహజంగా గృహ దర్శనాలకు వెళ్ళేంత సమయం మాకుండదు. అయితే సేవకులు వెళ్తూ ఉంటారు, మా సేవకుల పిల్లలు. ఒకరోజు ఒక పేద విధవరాలు తల్లి నాతో వచ్చి మాట్లాడతా, అయ్యా నాకు ఒక మాట ఇచ్చారు, మీరు మర్చిపోయారయ్యా అంది. నేనేం మాట ఇచ్చానమ్మా మీకు, ఏమిచ్చాను తల్లి అంటే, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తానని మీరు మాట ఇచ్చారయ్యా ఆ రోజు, ఆ మాట ఇచ్చి సంవత్సరం అవుతుందయ్యా, ఇంతవరకు రాలేదు. నాకు వెంటనే జ్ఞాపకం వచ్చింది, నిజమే కదా, పాపం పేద స్థితిలో మందిరానికి వస్తుంది, ఈ బిడ్డింటికి వెళ్తానని నేను మాట ఇచ్చే కదా, అయ్యో నాకు అది ఎప్పుడైతే జ్ఞాపకం వచ్చిందో ఆ తర్వాత వారం నేను విజయవాడ మీటింగ్కి వెళ్తా వెళ్తా మార్నింగ్ ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ప్రార్థన చేసి నేను విజయవాడ వెళ్ళాను. ఎందుకు నేను వెళ్ళానో చెప్పమంటారా? నేను ఇచ్చిన మాట ఆ తల్లి నాకు జ్ఞాపకం చేసింది. దైవజనమా, మనిషిగా నేను ఇచ్చిన మాట తప్పిపోతానేమో కానీ నీవు ఆరాధించే నీ దేవుడు ఆయన ఇచ్చిన మాట ఎన్నడూ తప్పిపో. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, అబద్ధమాడుటకు నరమాత్రుడు కాదు, మాట మార్చుటకు ఆయన మనుష్యుడు కాదు. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయటం అంటే దేవుడు చెప్పిన మాటను అగైన్ దేవునికే రిమైండ్ చేయటం. అలా ప్రార్థన చేయి, అద్భుతాలు చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు.
బైబిల్లో భక్తుడైన యాకోబుకు 7 వాగ్దానాలు 28వ అధ్యాయంలో చేశారు. థర్డ్ సెషన్లో విన్నాం. అయితే 3 వాగ్దానాలు మిగిలిపోయినాయి. చూడండి, ఆ మాటలు మీకు చదివి వినిపిస్తాను. ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనం నేను చదువుతాను. ఇదిగో నేను నీకు తోడయ్యుండి, నంబర్ 1, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు, నంబర్ 3, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నంబర్ 3. నంబర్ 4, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. మీరు అనుకోవచ్చు, అనయ్య ఇది యాకోబుతో చేసిన వాగ్దానం కదా, ఆ వాగ్దానాన్ని మనం ఎట్లా ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం, ఆ వాగ్దానానికి మన వారసులమా అని అంటే, కొరింథీ పత్రికలో పౌలు గారు అంటాడు, బైబిల్లో ఎన్ని వాగ్దానాలు ఉన్నా అవన్నీ యేసుక్రీస్తునందు మన జీవితంలో అవునన్నట్లుగా ఆమేనన్నట్లుగా ఉన్నాయట. ఆమేన్. విచిత్రం చూడండి, క్రొత్త నిబంధన సంఘానికి దేవుడిచ్చిన ఆధిక్యత ఎంత గొప్పదో తెలుసా? బైబిల్లో అబ్రహాముతో చేసిన వాగ్దానానికి అబ్రహామే హక్కుదారుడు. హానోకుతో చేసిన వాగ్దానానికి హానోకే హక్కుదారుడు. యాకోబుతో చేసిన వాగ్దానానికి యాకోబు మాత్రమే హక్కుదారుడు. దావీదుతో చేసిన వాగ్దానానికి దావీదే హక్కుదారుడు. దావీదు వాగ్దానానికి అబ్రహాము హక్కుదారుడు కాలేదు. వినారా? అబ్రహాముతో చేసిన ప్రతి వాగ్దానానికి నోవాహు హక్కుదారుడు కాలేడు. కాలాలు వేరనుకోండి, వాళ్ళు పుట్టిన కాలాలు, ఆయా వాగ్దానాలు వాళ్ళకి మాత్రమే సొంతం. కానీ విచిత్రం ఏంటో తెలుసా? యేసయ్య రక్తంతో కడగబడిన నీకు, ఆ వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకు, అబ్రహాముతో చేసిన వాగ్దానానికి మనం హక్కుదారులం. అవునా కాదా? యాకోబుతో చేసిన వాగ్దానానికి మనమందరం హక్కుదారులం. ప్రతి వాగ్దానం నీకు, నాకు, నీ కుటుంబానికి, మనందరి కుటుంబాలకు చెందింది. ఇది అబ్రహాముతో చేసిన వాగ్దానంలే, నాది కాదు అని అనుకోకు. ఆ వాగ్దానానికి నువ్వు హక్కుదారుడివి. ఆమేన్. సరే, యాకోబుతో దేవుడు ఇక్కడ ఏమంటాడంటే 4 వాగ్దానాలు ఇక్కడ చేస్తాడు. నంబర్ 1, వింటున్నారు కదా? నంబర్ 1, నేను నీకు తోడై ఉంటా. నంబర్ 2, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నేను కాపాడుతా. నంబర్ 3, ఏ దేశం నుంచి నువ్వు బయలుదేరి వెళ్తున్నావో ఆ దేశానికి మరలా నేను తీసుకొస్తా. ఫైనల్గా నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అంటాడు. ఈ ఉదయకాలం మందు వర్తమానం వింటున్న బిడ్డలరా, ఈ వాగ్దానాలన్నిటికీ నిన్ను హక్కుదారుడిగా దేవుడు మార్చునుగాక. ఈ దినం నువ్వు ఎక్కడెక్కడికి ప్రయాణమై వెళ్తున్నావో, వ్యాపారం నిమిత్తం, ఉద్యోగం నిమిత్తం, చదువుల నిమిత్తం, ఆఫీస్ పని నిమిత్తం ఎక్కడెక్కడికి వెళ్తున్నావో, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో దేవుడు నీకు తోడై ఉండునుగాక. అడగండి, దేవా నాతో రావా, నీ సన్నిధి నాకు తోడుగా రానివ్వవా, నీ సన్నిధి నాతో రాకపోతే నేను వెళ్ళలేనయ్యా, నాకు తోడుగా రాయ్యా. మోషే భక్తుడు ప్రార్థన చేసినట్లుగా తమ్ముడు ప్రార్థన చేసుకుని వెళ్ళు, నాకు తోడుగా రాయ్యా. దేవుడు నీ తోడు వస్తే ఎన్నో దీవెనలు ఉన్నాయి, వాటిలో 3 శ్రేష్టమైన దీవెనలు. యోసేపుకు తోడై ఉన్నాడు గనుక యోసేపు వర్ధిల్లుచూ ఉన్నాడు అని రాశాడు. ఈ దినమే కాదు, నీ బ్రతుకాలమంతా దేవుడు తోడై ఉండునుగాక. ఆయన తోడై ఉంటే నువ్వు వర్ధిల్లుతూ ఉంటావు. ఆధ్యాత్మికంగా కానీ ఆర్థికంగా కానీ వర్ధిల్లుతూ ఉంటావు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా నీ పరిస్థితి ఉంటుంది. దైవజనుడైన యెహోషువకు తోడై ఉన్నాడు అంటాడు. 3వ అధ్యాయం 2వ వచనం యెహోషువ గ్రంథంలో, మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకు తోడై వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను అంటాడు. విన్నారా ఈ మాట? యెహోషువను చూసి ప్రజలు ఏమనుకున్నారంటే, ఏ చిన్నపిల్లడు బచ్చాగాడు, మన భాషలో చెప్తా బచ్చాగాడు, మన ముందు తిరిగిపోయి మన కళ్ళ ముందు పుట్టినోడు, మన కళ్ళ ముందు పెరిగినోడు. మోషే అంటే ఆయన వయసు వేరు, ఆయన్ని మేము గౌరవిస్తాం. ఈ యెహోషువ నినగాక మొన్న వచ్చినోడు బచ్చా అన్నట్లుగా ప్రజలు అనుకుంటారని దేవుడు అంటాడు, మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు తోడై ఉంటా, నిన్ను చిన్న పిల్లోడుగా చూస్తున్న ప్రజల కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేస్తాను అంటాడు. దైవజనమా, దేవుడు నీకు తోడుగా ఉంటే ఎవరి మధ్యలో చిన్నోడుగా పెరిగావో వాళ్ళు ఆశ్చర్యపడేటట్లుగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఎవరి మధ్యలో అరే చిన్నపిల్లోడే కదా, మన మధ్యలో తిరిగినోడే కదా, ఎంత గొప్పోడిని చేశాడా దేవుడు, ఎంత గొప్పోడు అయ్యాడా.
ప్రజల కన్నులు ఆశ్చర్యపడేటట్లుగా, ప్రజలు ఆశ్చర్యచకితులయ్యేటట్లుగా దేవుడు కార్యం. ఈ పిల్లోడా ఎంత గొప్ప సేవ చేస్తుంది, ఈ అబ్బాయా ఎంత పెద్ద ఉద్యోగం వచ్చింది, అరే మన కళ్ళ ముందు పుట్టినోడు కదా, నిక్కర్లు వేసుకొని తిరిగినోడు కదా, ఆ నిక్కర్లకు పంచర్లు వేసారు కదా, మన భాషలో చెప్తాను ఏం కాదు, అరే రే శీముడి ముక్కుతో తిరిగినోడు కదా, అరే వీడికి బట్టలు వేసుకోవటం కూడా రాదు కదా, మన కళ్ళ ముందు పుట్టినోడు, మన కళ్ళ ముందు పుట్టిన అబ్బాయి ఎంత గొప్పోడయ్యాడా. నీ పిల్లలను చూసి ప్రజలు ఆశ్చర్యపడేటట్లుగా మోషేకు తోడయ్యున్న దేవుడు, యెహోషువకు తోడయ్యున్న దేవుడు, యాకోబుకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, తమ్ముడు చెల్లే, నీకు నీ పిల్లలకు నా దేవుడు తోడయ్యుండును గాక. మూడో మాట చెప్పంటారా? దేవుడు తోడై ఉంటే హిజ్కియాను గూర్చి రాసి ఉంటుంది, యెహోవా అతనికి తోడయ్యుండెను గనుక ఎక్కడికి వెళ్ళినా జయమును పొందుచుండెను అని రాసి ఉంటుంది. దేవుడు ఒక్కడు నీకు తోడుగా ఉంటే అడుగుపెట్టిన ప్రతి చోట నువ్వు విజయాన్ని సాధిస్తావు. సుమి, దేవుడు మనకు తోడై ఉండాలంటే మనమేం చేయాలో కూడా ఒక మాట ఆలోచించాలి. విన్నారు ఈ మాట? యోహాను సువార్త చూడండి ఒకసారి. యోహాను సువార్త ఓ దివ్యమైన మాట యేసు ప్రభు వారు మాట్లాడుతూ అంటారు. 8వ అధ్యాయం 29వ వచనం, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. యేసయ్య చెప్తున్నారు ఏమని? నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, నన్ను ఆయన ఒంటరిగా విడిచిపెట్టట్లా. ఎందుకయ్యా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టట్లేదు, ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు అంటే యేసయ్య ఎక్కడంటారు, నేను ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యములు చేయువాడను కనుక ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలే. తమ్ముడు, దేవునికి ఇష్టమైన మాటలు మాట్లాడు, దేవునికి ఇష్టమైన పనులు చేయి. అప్పుడప్పుడు కాదు, నీకు బుద్ధి పుట్టినప్పుడు కాదు, నీకు మనసు వచ్చినప్పుడు కాదు, ఎల్లప్పుడూ ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయి. యేసయ్యకు తోడుగా ఉన్న దేవుడు నీకును తోడుగా ఉండునుగాక. ఆమేన్. నంబర్ 1, నేను నీకు తోడై. రెండో మాట ఏమంటాడు? నిన్ను కాపాడుచు. విన్నారా? నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నిన్ను నేను కాపాడుతాను అని యాకోబుతో మాట్లాడారు. నిజమే, యాకోబు ఎక్కడికి వెళ్ళినా ఏ కీడు హాని కలగకుండా యాకోబును కాపాడాడు. 20 సంవత్సరాలు లాబాను ఇంట యాకోబును కాపాడాడు కదా. గొర్రెల మందను మేపేటప్పుడు తోడేళ్లే వచ్చాయో, సింహాలే వచ్చాయో, నక్కలే వచ్చాయో, ఎలుకబంట్లే వచ్చాయో, వాటి బారిన పడకుండా దేవుడు కాపాడలేదా? ఎస్, యాకోబును కాపాడిన దేవుడు నిన్ను కాపాడునుగాక. విచిత్రం, యాకోబు తండ్రి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు లాబాను తరుముతున్నాడు, చంపాలని ప్రయత్నం చేశాడు. దేవుడు భయం పుట్టించాడు. ఎందుకు? కాపాడుతానని వాగ్దానం చేశాడు కదా. వీటన్నిటికి మించి యాకోబు జీవితంలో ఒక అద్భుత ఘట్టం ఏంటంటే, తండ్రి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు యబ్బోకు రేవు ప్రాంతానికి వచ్చినప్పుడు 400 మందితో తన అన్నయ్య అయిన ఏశావు తనను ఎదుర్కోవటానికి వస్తున్నాడు అన్న వార్త విన్నాడు. ఆ వార్త విన్నప్పుడు యాకోబు వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేశాడో అద్భుతమైన మాట చూడండి. ఆదికాండం 32వ అధ్యాయం. ఎస్, ఆదికాండం 32వ అధ్యాయం 11, 12 వచనాలు. నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పింపుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్నును చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారములగుట వలన లెక్కింపలేని సముద్ర ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేసేదనని సెలవిచ్చితివే. బా అయ్యా, బేతేల్లో ఉన్నప్పుడు నువ్వు నాతో వాగ్దానం చేశావు, నేను నీకు తోడై ఉంటా, నిన్ను కాపాడుతా, నీకు మేలు చేస్తా, నీ సంతానాన్ని సముద్ర తీరమందులు ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తా అని మాటిచ్చావు కదా. తర్వాత లాబాను ఇంటికాడు ఉన్నప్పుడు కూడా నువ్వు తిరిగి నీ తండ్రి ఇంటికి వెళ్ళు, నేను చేరుస్తా అని అన్నావు కదా. అయ్యా, ఇప్పుడు మా అన్న ఏశావు నా మీదకు వస్తున్నాడు, కాపాడుతానని మాట ఇచ్చావు కదా, అయ్యా నన్ను కాపాడు అని దేవుడు తనకిచ్చిన మాటను దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏం జరిగిందో తెలుసు కదా. ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేశాడో కాఠిన్యతను చూపాలని వచ్చిన ఏశావు కనికరాన్ని చూపిస్తున్నాడు. రక్తం ఏరులై ప్రవహించాల్సిన చోట అన్నదమ్ముల మధ్య ఆప్యాయత అనురాగాలు, ప్రేమ వాత్సల్యాలు పొంగి పొరలటానికి దేవుడు కృప చూపించాడు. దైవజనమ, యాకోబుకు ఏ కీడు కలగల. నేను మీతో అంట, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, అన్నలారా, తండ్రులారా, ఈరోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి క్షేమంగా తిరిగి వస్తాడో లేదో బిక్కు బిక్కుమంటూ భయపడుతూ బ్రతుకుతున్న దినాలు. నిన్నటి దినం మన ఉప్పల్లో మన బ్రాంచ్ మందిరం ఉంది కదా, ఫిర్జాది కూడా ఈవినింగ్ సర్వీస్కి వెళ్ళాను. నడి వయసు కలిగిన ఒక తల్లి తన ముగ్గురు కుమార్తెలను తీసుకొని వచ్చింది. ఆ బిడ్డను చూస్తే అసలు కళ్ళల్లో నీళ్ళు అట్లా కుక్కుకొని నా హృదయమే పిండబడినట్లు అయిపోయింది. అమ్మా ఏంటమ్మా, ఏంటి కళ్ళల్లో నీళ్లు కుక్కుంటున్నారు, ఏడుస్తున్నారు, ఏమైపోయింది? ముగ్గురు ఆడపిల్లలను చూపిస్తావు. ఏంటమ్మా, 3 నెలల క్రితం మా ఆయన చనిపోయాడయ్యా. ఎట్లా చనిపోయాడమ్మా? మీరు ఎక్కడుంటారమ్మా? ఎవరమ్మా ఈ ఆడపిల్లలు? మా కూతుర్లేనయ్యా. ఎట్లా చనిపోయాడమ్మా? మా పాపను కాలేజీకి డ్రాప్ చేద్దామని టూ వీలర్ మీద తీసుకుని వెళ్తున్నప్పుడు ఎదురు నుంచి బస్సు వస్తుందయ్యా. వెహికల్ అడ్డం వచ్చిందని సడన్ బ్రేక్ వేసాడు, స్లిప్ అయ్యి ఇటు పడ్డాడు. ఇలా పడ్డాడో లేదో ఎదురు నుంచి వచ్చే బస్ టైర్లు మా ఆయన ఛాతి మీదుగా వెళ్ళిపోయాయి. తలకాయ 3 నెలలు అవుతుందయ్యా. పిల్లలు చిన్న పిల్లలు, వివాహం కావాలి. పుట్టెడు దుఃఖం అనిపించింది. తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఏ కీడు కలగకుండా కాపాడయ్యా. ఒక్క నిమిషం వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయాలో చెప్పమంటారా? ఏ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలో చెప్పమంటారా? చూడండి, కీర్తనల గ్రంథం చక్కటి మాట, 121వ కీర్తన 4వ చరణం నుంచి 8వ చరణం వరకు చదువుతాను. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనా నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. తమ్ముడా, చెల్లి, అమ్మా, పిల్లల్ని కాలేజీలకు పంపించేటప్పుడు, స్కూల్కు పంపించేటప్పుడు ఈ ఒక్క చిన్న వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయండి. భర్తను ఉద్యోగానికి పంపించేటప్పుడు చిన్న చిన్న వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని వాగ్దానం చేసావు కదయ్యా. యెహోవాయే నీ కుడి పక్కన నీడగా ఉంటాడు వాగ్దానం చేసావు కదయ్యా. రాకపోకల్లో ఏ అపాయం కలగదని వాగ్దానం చేసావు కదయ్యా. నా పిల్లలకి ఏ కీడు కలగకుండా కాపాడయ్యా. నా భర్త ఉద్యోగ స్థలంలో ఏ కీడు రాకుండా కాపాడయ్యా. నా పిల్లల ప్రయాణాల్లో ఉద్యోగ స్థలాల్లో నీ భద్రత దయచేయ్యా. కుడి పక్కన నీడగా ఉంటానన్నావు, రాకపోకల్లో కాపుదలనిస్తానన్నావు, కొనకకుండా నిద్రపోకుండా కాపాడుతానన్నావు. వాగ్దానాన్ని నెరవేర్చయ్యా. ప్రతి దినం వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయుదుగాక. ఆమేన్. యాకోబు జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు కదా, అదే వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేశాడు. మూడవది, యాకోబుతో దేవుడు అంటాడు, ఏ దేశం నుండి బయలుదేరి వెళ్తున్నావో ఆ దేశానికి మరలా నిన్ను చేరుస్తా, నీతో నేను చెప్పిన ఈ మాట నెరవేర్చు వరకు నిన్ను విడువను అంటాడు. చెప్పండి ఆమేనని. నిజమే దైవజనమా, ఏ దేశం నుంచి బయలుదేరి వచ్చాడో ఆ దేశానికి మరలా క్షేమంగా చేర్చాడు. మిమ్మల్ని అడుగుతా, మీరు కింద కామెంట్ బాక్స్లో రాయాలి ఇప్పుడు అడిగేదానికి. మనం ఏ దేశం నుంచి బయలుదేరి వచ్చామని చెప్పండి. శిలుప్రసాద్ అన్న, మనం అందరం ఏ దేశం నుంచి వచ్చాం? కనిగిరి నుంచా? కామారెడ్డి నుంచి? ఐజక్ అన్న, ఏ దేశం నుంచి వచ్చాం? మనం అందరం పరలోకపు దేశం నుంచి భూలోకానికి వచ్చాం. ఈ దేవుడు ఎవరో తెలుసా? ఏ పరలోక దేశం నుంచి భూలోకానికి వచ్చామో మరలా మన సొంత దేశం పరలోక దేశానికి మనలను చేర్చే వరకు దేవుడు మనలను విడవడు. ఆమేన్. మనం ఏ దేశంలో నుంచి ఈ గడ్డ మీదకి వచ్చాం? ఈ లోకంలో మనం యాత్రికులు, పరదేశులు. మమ్మల్ని చాలామంది అడుగుతారు, అన్నయ్య మీదే ఊరు అన్నయ్య, మీదే జిల్లా అన్నయ్య, మీదే ప్రాంతం అన్నయ్య, మీరు ఆంధ్రానా తెలంగాణనా, ఏ ఊరు అన్నయ్య మీది అని అంటారు. నేనంట, యాత్రికుడికి ఒక ఊరు ఉంటుందా? ఐజకరా, యాత్రికుడికి ఒక ఊరు ఉంటుందా?
ఉండదన్న.
ప్రయాణికుడికి ఒక ఊరు ఉంటుందా?
ఉండదు. ఉండదన్న.
కొంతమందికి వాళ్ళ సొంత ఊరు అంటే సత్య అంత ప్రేమ, దేవుని మీద కూడా అంత ప్రేమ ఉండదు.
చూడండి, వాళ్ళ సొంత ఊరన్నా వాళ్ళ సొంత జిల్లా అన్న సచ్చినంత ప్రేమ. నన్ను అడుగుతారు, అన్నయ్య మీది పలానా జిల్లా అంట కదా. No no no, యాత్రికుడికి ఒక ఊరు ఉండదు, పరదేశుడికి ఒక ఊరు ఉండదు. మన సొంత దేశం పరలోక రాజ్యం. దైవజనమా, ఈ దేవుడు ఎవరో తెలుసా? ఏ దేశం నుంచి నువ్వు బయలుదేరి వచ్చావో ఆ దేశానికి నిన్ను చేర్చే వరకు నిన్ను విడవడు. అడుగు దేవుణ్ణి, దేవా నేను పరలోక దేశానికి వచ్చానయ్యా, పరలోక దేశం నుండి వచ్చానయ్యా, మరలా నా సొంత దేశం పరలోకానికి వెళ్ళాలయ్యా, నా కాలు జారకూడదయ్యా, నా కాలు జారకూడదయ్యా, నా కాలు జారకూడదు, ఏ పాపంలో నేను పడకూడదు, నా ఆత్మ పాతాళ దేశానికి వెళ్ళకూడదయ్యా, నా ఇంట్లో ఒక డెక్క కూడా పాతాళానికి వెళ్ళకూడదయ్యా, మేమంతా పరలోకంలో మీ సన్నిధిలో నుంచి వచ్చిన వాళ్ళం, కన్ను మూసిన తర్వాత మరలా మీ సన్నిధికే రావాలయ్యా, ఇది నెరవేర్చే వరకు నువ్వు విడిచిపెట్టు దేశయ్యా అని రోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. అద్భుతాలు చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఎప్పుడు ప్రార్థన చేసినా వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? స్వస్థపరిచే దేవుడు నేనే అన్నావు, నేను పొందిన గాయముల చేత మీకు స్వస్థత అని వాగ్దానం చేశావు, నెరవేర్చవా? అప్పుల పాలైపోయారా? అప్పిచ్చేవాడిగా నేను చేస్తా, నువ్వు అప్పు చేయవు అని వాగ్దానం చేశావు. ఆ వాగ్దానాన్ని చెప్పండి చెప్పండి చెప్పండి, ఆ వాగ్దానాన్ని నెరవేర్చవా? పిల్లల కొరకు తలగా ఉంచుతానన్నావు, నా పిల్లల్ని తలగా చేయవా? పైవారిగా ఉంచుతానన్నావు, పైవారిగా నా పిల్లలు నిలవబెట్టవా? ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే, ఇందాక చెప్పే కదా, వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయటం అంటే రెఫరెన్స్లు చెప్పటం అని కాదు. దేవుడు చెప్పిన మాటను దేవునికి జ్ఞప్తికి తేవడం కదా, ఆయన ఇచ్చిన మాటను ఆయన గుర్తుకు చేయటం. ఎప్పుడైతే గుర్తుకు చేసావో శీఘ్రంగా నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వటం ప్రారంభించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. సర్వశక్తి గల తండ్రి, అవును, వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసే ఆ కృప మాకు దయచే. యాకోబుతో వాగ్దానం చేశాం, అయ్యా నా చేతులెత్తి నీ ప్రజలందరినీ నేను దీవిస్తున్నాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమి నీకు నీ సంతానానికి ఇస్తానన్నావు, మేము ఉంటున్న ఈ భూమి మీ సొంతమగునుగాక.
అవును తండ్రి, యాకోబుతో మీరు వాగ్దానం చేశారు, జ్ఞానవంతులైన ఇసుకరేణువుల వంటి సంతానం ఇస్తానన్నావు. మా పిల్లలు జ్ఞానవంతులు కావాలి. మీరు అన్నారు, తూర్పు తట్టు, పడమటి తట్టు, ఉత్తరం తట్టు, దక్షిణం తట్టు నువ్వు వ్యాపిస్తావన్నారు. ఎస్, మా కుటుంబాలు, మాకిచ్చిన పరిచర్య, మా వ్యాపారాలు యేసు నామం పేరిట, ఎస్, యేసు నామం పేరిట నలుదిక్కుల వ్యాపించునుగాక. నీ మూలముగా, నీ సంతానం మూలంగా భూలోకంలో ఉన్న వంశాలన్నీ ఆశీర్వదించబడతాయి అన్నావు. మేము ఆశీర్వదించబడటమే కాదయ్యా, మేము అనేకులకు ఆశీర్వాద కారణంగా మార్చబడుదుంగాక. అవును, ఈరోజు మాట్లాడారు, తోడుగా ఉంటానన్నావు. దేవా, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబానికి తోడుగా ఉండండి. కాపాడుతానన్నావు, ఏ కీడు కలగకుండా ప్రతి కుటుంబాన్ని కాపాడండి. ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశానికి మరలా చేరుస్తాను, అది నెరవేర్చే వరకు విడవనన్నావు. యాకోబును చేర్చావయ్యా. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ పరలోకంలో కనబడాలయ్యా. ఒక డెక్క కూడా విడవబడకూడదయ్యా, ఒక డెక్క కూడా విడవబడకూడదయ్యా. ఈ వాగ్దానాలు నెరవేర్చి మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.